Karimnagar Valmiki Nandini స్కూల్లో శాటిలైట్ డిజిటల్ తరగతులు ప్రారంభమయ్యాయి. ప్రపంచ డిజిటల్ సంస్థ సౌజన్యంతో ఏర్పాటు చేసిన శాటిలైట్ తరగతులను ట్రస్మా karimnagar జిల్లా కార్యదర్శి రమణారావు ప్రారంభించారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ పిల్లలకు సైతం ఈ డిజిటల్ బోధన అందిస్తున్నట్లు తెలిపారు పాఠశాల చైర్మన్ యాదగిరి శేఖర్రావు. మధ్యతరగతి విద్యార్థులకు ఈ డిజిటల్ క్లాసు తరగతులు చెబుతున్నందుకు సంతోషంగా ఉందన్నారాయన. తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా కరీంనగర్లోని వాల్మీకి నందిని హైస్కూల్లో శాటిలైట్ డిజిటల్ తరగతులను ప్రారంభించారు. పాఠశాల చైర్మన్ యాదగిరి శేఖర్రావుతో కలిసి తరగతుల బోధనను ప్రారంభించారు ట్రస్మా జిల్లా ప్రధాన కార్యదర్శి రమణారావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుతోన్న కాలానికి అనుగుణంగా విద్యార్థులకు డిజిటల్ బోధన అందించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. తొలిసారిగా ఈ బడ్జెట్ స్కూల్లో ఈ టెక్నాలజీని అమలు చేస్తున్నామని, ప్రయోగాత్మకంగా సక్సెస్ అయి భవిష్యత్తులో ఇతర ప్రైవేటు పాఠశాలలకు విస్తరిస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శాటిలైట్ డిజిటల్ స్టూడెంట్ సంస్థ ఫౌండర్ సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గత 31 సంవత్సరాల నుంచి పాఠశాల karimnagar జిల్లాలో karimnagar పట్టణంలో నడుపుతూ ఎందరో మంది విద్యార్థులను ప్రపంచానికి పరిచయం చేసినటువంటి విద్యా సంస్థలు. మరి ఈ సందర్భంగా నూతనంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటగా ప్రైవేట్ పాఠశాలలో ఒక ఇంటరాక్టివ్ శాటిలైట్ ద్వారా డిజిటల్ స్టూడెంట్ అనే వరల్డ్ సంస్థ ద్వారా మనం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. ముఖ్యంగా క్లాస్లో తరగతిలో 1 నుంచి 10వ తరగతి విద్యార్థులకు ప్రతి భాష పైన అన్ని సబ్జెక్టులలో ఇంటరాక్షన్ జరుగుతూ ఉంటుంది. ప్రతి క్లాస్లో దాదాపు 11 క్లాసులు మేము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా బీపీఎల్ లైన్ ఇలా వ్యాపారశాలలు చాలా వచ్చాయి. ఇలా తెలంగాణలో కాదు, భారతదేశంలోనే ఒక కమిటెడ్ స్కూల్గా చాలా బీపీఎల్ లైన్ అంటే బిలో పావర్టీ లైన్ కింద ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుతున్న విద్యార్థులు నష్టపోకూడదని ఆ విద్యార్థులకు ప్రభుత్వం ఏదైతే చెల్లిస్తూ ఉందో చాలా తక్కువ ఫీజులు చెల్లిస్తూ ఉంది.
డిజిటల్ టెక్నాలజీ అనేది మన నిత్య జీవితంలో ఒక భాగమైపోయింది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా ప్రభుత్వం హైబ్రిడ్ ఎడ్యుకేషన్ అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు నందిని వాల్మీకి విద్యాలయాల్లో డిజిటల్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడానికి శేఖరరావు గారు ముందుకొచ్చారు. అలాంటి డిజిటల్ టెక్నాలజీ అందిస్తున్నటువంటి డిజిటల్ వరల్డ్ని
Students, digital students.
Digital student వరల్డ్ని అభినందిస్తూ ఈ కార్యక్రమంలో అంటే ఉపాధ్యాయులందరూ కూడా ఈ టెక్నాలజీని పుణికిపుచ్చుకొని దాంట్లో పిల్లలకి ఈ రోజుల్లో అంటే మొబైల్ వాడినప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఇలాంటి టెక్నాలజీ క్లాస్ రూమ్లో వాడినప్పుడు పిల్లలు వివిధ భాషలను, వివిధ రకాల, వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి విషయాలను కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయ అవగాహన కలగజేయడానికి ఉపాధ్యాయులు కూడా కృషి చేస్తారని ఆశిస్తూ ఈ తక్కువ బడ్జెట్లో ఉండేటువంటి దాంట్లో కూడా ఇలా వినూత్నంగా ముందుకొచ్చి పిల్లలకు కావాల్సినటువంటి సదుపాయాలు అందించడానికి కృషి చేస్తున్నటువంటి యాదగిరి శేఖర్రావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ.
ఇక్కడున్న ముఖ్య సమస్య ఏంటంటే బడ్జెట్ స్కూల్స్ వాటి తరహాలో ప్రతి మధ్యతరగతి పాఠశాల కూడా వారికి ఉన్న అనుభవమైన ఉపాధ్యాయులతో అకాడమిక్స్ని ఎటువంటి కార్పొరేట్ సంస్థలకు ధీటుగా తీసిపోకుండా 10 10/10, 9.8/10 అందరినీ ఉత్తీర్ణులు చేయడంలో వాళ్ళ శ్రమ ఎంతో గొప్పదని ఈ వేదికగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారికి వారి పిల్లలకి ఇంకా ఎంతో నేర్పించాలనే తపన ఉంది, కానీ వారికి ఉన్న బడ్జెట్లో చాలా సంవత్సరాల నుంచి కుదరటం లేదు. సో మా సంస్థ digitalstudents.in ఈ గ్యాప్ని, కార్పొరేట్ విద్యకి బడ్జెట్ స్కూల్స్కున్న మధ్య గ్యాప్ని మా వీసాట్ టెక్నాలజీ ద్వారా ఇంటరాక్టివ్ సెషన్స్ ద్వారా కవర్ చేస్తూ మన మిడిల్ క్లాస్ పిల్లలు కూడా, మన మిడిల్ క్లాస్ బడ్జెట్ స్కూల్స్ చదువుతున్న పిల్లలు కూడా ఒక ఫ్రెంచ్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి కానీ, ఒక వేదిక్ మ్యాథ్స్ నేర్చుకోవడానికి కానివ్వండి, ఐఐటి నేర్చుకోవడానికి కానివ్వండి, లేదా ఇండస్ట్రీకి సంబంధించిన కోర్సెస్ నేర్చుకోవడానికి పైథాన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ ఇలాంటి ఏవి నేర్చుకోవాలన్నా ఈ టెక్నాలజీ ద్వారా స్కూల్కి టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవడం ద్వారా వాళ్ళు కూర్చున్న పాఠశాలలోనే అన్నీ నేర్చుకోవడంతో పాటుగా.